Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీలండి. ఇంగోండి, ఇదేంటి ఇడ్లీలు తెల్లగా లేకుండా ఈ కలర్లో ఉన్నాయనుకుంటున్నారు. ఈ తాటి ఇడ్లీలు అండి. నిన్న నైట్ అయితే వేసుకున్నాము. నైట్ వేసుకుని పొద్దున్న తింటే చాలా బాగుంటాయి, అందుకే వేసుకున్నాను. ఇంకో ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీలు చూసేయండి. తినాలి ఇప్పుడు. ఈ రెండు తింటేనే ఎక్కువైపోతాయండి, మూడు తినలేను, ఎట్టుకున్నాను అంతే. చాలా బాగుంటాయి తాటి ఇడ్లీలు. ఆ వీడియో కూడా వస్తుంది, చూసేయండి. చూసేసే ఉంటుంది, ఆల్రెడీ పెట్టేసి ఉంటాను. అండి ఈరోజు మా కూర అయితే పప్పు టమాటా పొయ్యి మీద వండుతుంది, కట్టెల పొయ్యి మీద. మా అమ్మ వండుతుంది, చూపిస్తాను, చూసేయండి. కూర అయితే పప్పు టమాటా అండి. ఇదిగోండి ఉడికిపోతుంది, కొద్దిగా ఉడకాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. లైక్ కొడితే కొంతమందికి నా వీడియో కొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, ఫుల్గా చూడండి వీడియో అంతాని. ఇప్పుడైతే 1 గంట అవుతుందండి టైము. భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంగోండి పప్పు టమాటా భోజనం అయితే చేసేస్తున్నాను. నా వీడియోస్ అయితే 12:30కి కరెక్ట్గా 12:30కి పెడుతున్నానండి, చూసేయండి అందరూ. టైం అయితే అదే టైంకి పెడతానండి 12:30కి. ఈ వీడియో కూడా ఏదో 12:30కి వస్తుంది, చూసేయండి. భోజనం అయితే చేస్తున్నాను. మనం కుట్టిన జాకెట్కి అయితే చేతి పని ఇప్పుడు చేస్తున్నానండి. ఖాళీ అసలు ఉండలేదండి మా అమ్మాయితోని. మొన్న ఇప్పుడు కుట్టాను జాకెట్, ఇది బ్లౌజ్ మిషన్ కూడా కుడతానని చెప్పాను కదండి. మొన్న కుట్టానండి బ్లౌజ్, ఇప్పుడైతే చేతి పని చేస్తున్నాను. మళ్ళీ గోదావరి వస్తుందంటండి, గోదావరి పెరుగుతుందంట. మా అమ్మాయి అయితే ఆడుకుంటుందండి కుర్చీలోని, కుదరట్లేదు, చేసేయాలి. ఎప్పుడో కుట్టాను జాకెట్ చేసి ఇచ్చేయాలి. మా ఇంటి కాడోళ్ళకి ఇచ్చుకున్నానండి ఒక బ్లౌజు. టైం అయితే 4 అవుతుందండి. టైంలో ఏదైనా తినాలనిపిస్తుంది కదా, ఏదన్నా స్నాక్స్ ఏదన్నా చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అందుకే మేమైతే ఇప్పుడైతే మ్యాగీ ప్యాకెట్ తెచ్చుకున్నాము, తిందా చేసుకుందామని. ఎలా చేస్తానో చూపిస్తాను. ఏమేమి కావాలంటే ఏమేమి తీసుకున్నామంటే ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిరకాయలు తీసుకున్నాం. కోసేసి ఎలా వండుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మేమైతే తీసుకున్నామండి మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. క్యారెట్ తీసుకున్నాను, ఉల్లిపాయ, టమాటా, 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కోసేసి ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఇవి అయితే మగ్గిపోయండి. దీంట్లో ఉప్పు కారం కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు.
ఎలాగనో మసాలా దాంట్లో అయితే ఉప్పు కారం ఉంటుంది కాబట్టి వేయక్కర్లేదు. ఈ దీంట్లో ఉప్పు కారం వేస్తానండి. తిప్పేసి కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. మరిగిపోతున్నాయండి. మ్యాగీ అయితే వేసేసుకోవచ్చు. ఎక్కువైతే తిప్పట్లేదండి, తిప్పితే మొత్తం విరిగిపోతాయని. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్ చేయట్లేదు. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే నా వీడియో వెళ్తుంది. లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాగీలో వచ్చిన మసాలా పొడి అయితే వేసేసుకోవచ్చండి. మ్యాగీ అయితే అయిపోయిందండి. చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పొడువుగా ఉంది, జ్యూసీగా లేకుండా ఇలాగే ఉండాలండి, చాలా బాగుంటుంది. ఇంకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే షేర్ చేయండి. Thank you. Maggi అయితే చేసేసానండి. ఇలా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే తిని చూపిద్దాము ఎలా ఉందో. చాలా బాగుందండి. కరెక్ట్గా సరిపోయింది, కారం ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.